అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీరు విద్యారంగంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరుస్తున్నారు. ఒక పుస్తకం చదవడం, ఒక వీడియో చూడడం లేదా ఒక గురువు నుంచి సూచన పొందడం, అది మీ మనసులో కొత్త వెలుగులు నింపుతుంది. కానీ ఒక చిన్న అశ్రద్ధ లేదా గందరగోళం మీ ఏకాగ్రతను భంగపరిచి ముఖ్యమైన సమాచారాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు ఒక చిన్న ఆదాయం లేదా బోనస్ వస్తుంది. అది మీ ఖాతాలో హాయిగా చేరుతుంది. కానీ ఒక అనవసరమైన ఖర్చు లేదా తప్పుడు అంచనా మీ బడ్జెట్ను కొంచెం తూట్లాడేస్తుంది. కుటుంబంతో సంబంధించి ఈ రోజు ఇంట్లో ఒక చిన్న సంతోష సందర్భం ఉంటుంది. ఒక ఫోన్ కాల్, ఒక జోక్, ఒక కప్ టీతో కూడిన సాయంత్రం. కానీ ఒక పెద్దవారి అభిప్రాయం లేదా అసంతృప్తి మీ మనసును కొంచెం బరువుగా చేస్తుంది. స్నేహితులతో గడిపే సమయం ఈ రోజు చాలా హాస్యభరితంగా, ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు నవ్వుతూ, జోకులు చేస్తూ పాత జ్ఞాపకాలను పంచుకుంటారు. కానీ ఒక స్నేహితుడి మాటలో ఒక చిన్న అసూయ లేదా అపార్థం మీ హృదయాన్ని గాయపరుస్తుంది. దాంపత్య జీవితంలో ఈ రోజు మీరు మీ భాగస్వామితో ఒక చిన్న రహస్య సంభాషణ జరుపుకుంటారు. అది మీ బంధాన్ని బలపరుస్తుంది. కానీ ఒక అపార్థం లేదా అర్థం కాని మాట మీ భావాలను కొంచెం గాయపరుస్తుంది. ఆరోగ్యం విషయంలో మీరు ఈరోజు చాలా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ శరీరం స్పందిస్తుంది. కానీ ఒక చిన్న తలనొప్పి లేదా జీర్ణక్రియ సమస్య మీ రోజును కొంచెం బరువుగా చేస్తుంది. అధికారులతో సంబంధాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ పనివారికి నచ్చి మెప్పుదల లభిస్తుంది. కానీ ఒక అధికారి మాటలో ఒక చిన్న అవమానకరమైన టోన్ మీ ఆత్మవిశ్వాసాన్ని కొంచెం దెబ్బతీస్తుంది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీరు ఒక ప్రశాంతమైన ధ్యానక్షణం పొందవచ్చు. మీ మనసు లోతుల్లోకి వెళుతుంది. కాని మనసులో ఒక అస్పష్టమైన భయం మీ ఆధ్యాత్మిక ప్రశాంతతను కొంచెం భంగపరుస్తుంది. ఆనందమనేది ఈ రోజు మీకు చిన్న చిన్న విషయాల ద్వారా లభిస్తుంది. ఒక పాట, ఒక ఫోటో, ఒక జ్ఞాపకం. కాని ఒక పాత గాయం గుర్తకు వచ్చి మీ నవ్వును కొంచెం నిలిపేస్తుంది.
ఆఫీస్లో ఈరోజు మీ పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. మీ ఆలోచనలు ప్రశంసలందుకుంటాయి. కానీ ఒక సహోద్యోగి మీ వైపు చూసే అసూయ దృష్టి మీ ఉత్సాహాన్ని కొంచెం తగ్గిస్తుంది. కార్యక్రమాలు. ఈరోజు మీరు ఏదైనా సామాజిక కార్యక్రమంలో పాల్గొంటే అక్కడ మీకు గుర్తింపు లభిస్తుంది. కానీ ఒక నిర్వాహకుడి తప్పు నిర్ణయం మీ పాల్గొనడాన్ని కొంచెం నిరాశపరుస్తుంది. క్రీడలు. ఈరోజు మీరు ఏదైనా ఆటలో పాల్గొంటే మీ శరీరం స్పందిస్తుంది, ఉత్సాహంగా ఉంటుంది. కానీ ఒక చిన్న గాయం లేదా అలసట మీ ఆటను అర్ధంతరంగా ఆపేస్తుంది. గొడవ. ఈరోజు మీరు ఎవరితోనూ పెద్దగా గొడవ పడకుండా ఉండవచ్చు. కానీ ఒక చిన్న అపార్థం మీ మనసులో ముల్లులా నిలిచిపోతుంది. జాగ్రత్త. ఈరోజు మీరు ఏదైనా కొత్త పని చేస్తున్నా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది మీకు లాభిస్తుంది. కానీ ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద నష్టానికి దారితీస్తుంది. తప్పు. ఈరోజు మీరు ఎవరికీ పెద్దగా తప్పు చెయ్యరు. కానీ మీరు చేసిన ఒక చిన్న నిర్ణయం తర్వాత మీకే బాధ కలిగిస్తుంది. ధైర్యం. ఈరోజు మీరు ఒక భయాన్ని ఎదుర్కొని దాన్ని ఓడించగలరు. కానీ ఒక సందర్భంలో మీ ధైర్యం కొంచెం కుంగిపోతుంది. నమ్మకం. ఈరోజు మీరు మీ స్వంత సామర్థ్యంపై నమ్మకంతో ఉంటారు. కానీ ఒక వ్యక్తి మీ నమ్మకాన్ని కొంచెం పగులగొడతాడు. సామాజిక గౌరవం. ఈరోజు మీరు ఎవరైనా గుర్తించి మెచ్చుకుంటారు, మీ పేరు చెప్పుకుంటారు. కానీ ఒక వ్యక్తి మీ గురించి చెప్పే మాట మీ గౌరవాన్ని కొంచెం దెబ్బతీస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు. ఈరోజు మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు మీ మాటలు ప్రభావితం చేస్తాయి. కానీ ఒక సందర్భంలో మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడి సమస్య సృష్టిస్తాయి. సంస్కృతి. ఈరోజు మీరు ఏదైనా సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటే అది మీకు ఆనందమిస్తుంది. కానీ అక్కడ జరిగే ఒక సంఘటన మీ భావాలను కొంచెం గాయపరుస్తుంది. ప్రేమ సంబంధాలు. ఈరోజు మీ ప్రేమికుడు, ప్రేమిక మీకొక చిన్న ఆశ్చర్యమివ్వవచ్చు. కానీ ఒక అపార్థం మీ హృదయాన్ని కొంచెం బాధపెడుతుంది. సమావేశాలు. ఈరోజు మీరు ఏదైనా సమావేశంలో పాల్గొంటే అది మీకు లాభదాయకంగా ఉంటుంది. కానీ ఒక వ్యక్తి మాటలు మీ ఉత్సాహాన్ని కొంచెం తగ్గిస్తాయి. సృజనాత్మకత. ఈరోజు మీ మనసులో ఒక అద్భుతమైన ఆలోచన మెరుస్తుంది. కానీ దాన్ని అమలు చేసే సమయంలో ఒక అడ్డంకి మీ ఉత్సాహాన్ని కొంచెం చల్లారుస్తుంది. పరిశ్రమలు. ఈరోజు మీరు ఏదైనా వ్యాపారం లేదా పరిశ్రమతో సంబంధం ఉంటే అది మీకు లాభం తెస్తుంది. కానీ ఒక చిన్న లాజిస్టిక్ సమస్య మీ ప్రణాళికలను కొంచెం భంగపరుస్తుంది. ప్రేరణ. ఈరోజు మీరు ఎవరైనా వ్యక్తి నుంచి ప్రేరణ పొందవచ్చు. కానీ అదే వ్యక్తి తరువాత మీకు నిరాశ కలిగించవచ్చు. పర్యటనలు. ఈరోజు మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేస్తే అది మీకు ఆనందమిస్తుంది. కానీ ఒక చిన్న ట్రాఫిక్ లేదా వాతావరణ సమస్య మీ ప్రయాణాన్ని కొంచెం ఇబ్బందికరం చేస్తుంది. పరిశ్రమలు, ప్రతిభాభివృద్ధి. ఈరోజు మీ ప్రతిభ ఎవరైనా గుర్తిస్తారు, మీకు అవకాశం వస్తుంది. కానీ ఒక వ్యక్తి మీ ప్రతిభను తక్కువ చేస్తూ మాట్లాడి మీ ఆత్మవిశ్వాసాన్ని కొంచెం దెబ్బతీస్తాడు.
వ్యక్తిత్వం. ఈరోజు మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు మీ వ్యక్తిత్వం ఆకట్టుకుంటుంది. కానీ ఒక వ్యక్తి మీ వ్యక్తిత్వాన్ని తప్పుగా అర్థం చేసుకుని మిమ్మల్ని తక్కువ చేస్తాడు. గత ఫలితాలు. ఈరోజు మీరు గతంలో చేసిన పనుల ఫలితాలు మీకు కనిపిస్తాయి. కానీ ఒక పాత తప్పు మీ మనసులో మళ్లీ బాధ కలిగిస్తుంది. సామాజిక సంబంధాలు. ఈరోజు మీరు ఎవరైనా కొత్త వ్యక్తితో స్నేహం ఏర్పరచుకోవచ్చు. కానీ ఒక పాత స్నేహితుడు మీకు నిరాశ కలిగిస్తాడు. వ్యక్తిగత అభివృద్ధి. ఈరోజు మీరు మీలో ఒక కొత్త మార్పు చూసుకోవచ్చు. కానీ ఒక అంతర్గత భయం మీ పురోగతిని కొంచెం నిలిపివేస్తుంది. సంక్షేమం. ఈరోజు మీరు మానసికంగా, శారీరకంగా బాగున్నారని అనుకుంటారు. కానీ ఒక చిన్న ఆందోళన మీ సంక్షేమాన్ని కొంచెం భంగపరుస్తుంది. కెరియర్. ఈరోజు మీ ఉద్యోగంలో ఒక చిన్న ప్రమోషన్ లేదా అవకాశం వస్తుంది. కానీ ఒక సహోద్యోగి మీ ప్రయత్నాలను తక్కువ చేస్తాడు. మనోభావాలు. ఈరోజు మీరు చాలా సానుకూలంగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ ఒక పాత జ్ఞాపకం మీ మనసును కొంచెం బరువుగా చేస్తుంది. శాంతి. ఈరోజు మీరు మీ ఇంట్లో లేదా మనసులో ఒక ప్రశాంత క్షణం పొందవచ్చు. కానీ ఒక బాహ్య శబ్దం లేదా సంఘటన దాన్ని భంగపరుస్తుంది. సంకల్పం.
ఈరోజు మీరు ఒక కొత్త లక్ష్యాన్ని నిర్ణయించుకుంటారు. కానీ ఒక అంతర్గత సందేహం మీ సంకల్పాన్ని కొంచెం బలహీనపరుస్తుంది. నెట్వర్కింగ్. ఈరోజు మీరు ఎవరైనా కొత్త వ్యక్తితో కనెక్ట్ అయితే అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. కానీ ఒక పాత కనెక్షన్ మీకు నిరాశ కలిగిస్తుంది. చట్టపరమైన సమస్యలు. ఈరోజు మీకు ఏవైనా చట్టపరమైన విషయాలు ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కరించబడతాయి. కానీ ఒక చిన్న తప్పు మీ పత్రాల్లో పెద్ద సమస్యకు దారితీస్తుంది. పర్యటనలు. ఈరోజు మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేస్తే అది మీకు ఆనందమిస్తుంది. కానీ ఒక చిన్న ట్రాఫిక్ లేదా వాతావరణ సమస్య మీ ప్రయాణాన్ని కొంచెం ఇబ్బందికరం చేస్తుంది. ఇంటి సంస్కరణ. ఈరోజు మీరు ఇంట్లో ఏదైనా మార్పు చేస్తే అది మీకు సంతోషమిస్తుంది. కానీ ఒక చిన్న లోపం మీ ప్రణాళికలను కొంచెం భంగపరుస్తుంది. పని ఒత్తిడి.
ఈరోజు మీ పని ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. కానీ ఒక కొత్త బాధ్యత మీ ఒత్తిడిని మళ్లీ పెంచుతుంది. ఆధ్యాత్మిక యాత్ర. ఈరోజు మీరు మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కొత్త అడుగు వేస్తారు. కానీ ఒక అంతర్గత సందేహం మీ యాత్రను కొంచెం నిలిపివేస్తుంది. కళలు. ఈరోజు మీరు ఏదైనా కళాత్మక పని చేస్తే అది మీకు ఆనందమిస్తుంది. కానీ ఒక విమర్శ మీ సృజనాత్మకతను కొంచెం నిరుత్సాహపరుస్తుంది. శుభకార్యాలు. ఈరోజు మీరు ఏదైనా శుభకార్యంలో పాల్గొంటే అది మీకు ఆనందమిస్తుంది. కానీ ఒక చిన్న అసౌకర్యం మీ ఉత్సాహాన్ని కొంచెం తగ్గిస్తుంది.
ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 8. ఇది మీకు అధికారం, విజయం, కర్మ ఫలితాల ప్రతీక. కాని ఈ సంఖ్య మీకు అతిగా నియంత్రించడం, ఒంటరితనం, అహంకారాన్ని కూడా తెస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు నలుపు. ఇది మీకు రహస్యం, శక్తి, స్థిరత్వాన్ని ఇస్తుంది. కాని ఈ రంగు మీకు భయం, నిరాశ, మానసిక బరువును కూడా తెస్తుంది. పరిహారం: ఈ రోజు మీరు ఏదైనా సమస్యకు పరిష్కారం కోసం శోధిస్తే అది మీకు దొరుకుతుంది. కాని ఆ పరిష్కారం కొంచెం సమయం తీసుకుంటుంది, మీ ఓపికను పరీక్షిస్తుంది. మంత్రం: ఈ రోజు మీరు ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తే అది మీకు భయాలను తొలగించి ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తుంది. కాని ఈ మంత్రాన్ని జపించేటప్పుడు మీ మనసు ఒక్కసారిగా చలించిపోతుంది. దాన్ని స్థిరపరచడానికి ప్రయత్నించాలి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.